ఈ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎందుకనో చాలామంది తినడానికి ఇష్టపడరు. తర్వాత చాలామంది ఉడకబెట్టి వండుతారు. నాకెందుకనో ఉడకబెట్టి వండితే అంత ఇష్టంగా ఉండదు. కూర ఇలా పొడి పొడిగా రాకుండా ముద్దలాగా వస్తుంది. అందుకే నేను ఇష్టపడను. మీరు కూడా ఒకసారి మీరు ఎలా వండుకుంటారో. హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో నేను చేస్తున్న వంట గోరు చిక్కుడుకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఒకసారి మీతో కూడా ఈ రెసిపీని షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూస్తూనే ఉండండి my channel. నేను కర్రీ ఎలా చేస్తానో ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి నేనైతే కళాయి పెట్టుకున్నాను. తర్వాత మనం ఈ కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఒక మూడు గరిటెలు వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత అలాగే నేను ఒక పెద్ద ఆనియను, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగే వరకు వేయించేసుకున్న తర్వాత ఇవి మనం కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు అయితే తీసుకుంటున్నాను. ఈ మూడు టమాటాలు దీంట్లో వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా సాఫ్ట్గా మెత్తబడి ఉడికే వరకు వీటిని వేయించేసుకుందాం ఆయిల్లోనే. ఆయిల్లోనే బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ టమాటాలన్నీ ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు దీంట్లో ఈ గోరుచిక్కుళ్ళు అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు నేనేం ఉడకబెట్టుకోలేదండి, పచ్చివే ఇలానే కడిగేసి వేసేసుకుంటున్నాను.
ఇవి వేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి ఇవి బాగా కుక్ అయ్యే వరకు దీన్ని వదిలేద్దాం. ఇలా అవే కుక్ అయిపోతాయి. ఇలా ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుందాం. మగ్గించేసుకోవాలి. ఇలా చాలామంది ఈ చిక్కుడుకాయలు తినడానికి అయితే ఇష్టపడరు, ఎందుకో తెలియదండి. కానీ మేము వారంలో ఒకసారైనా ఈ కర్రీ కంపల్సరీ చేస్తాను. ఒక్కొక్కసారి టమాటా ఈ చిక్కుడుకాయలే వండుతాను, ఒక్కొక్కసారి కోడిగుడ్లు వేసి వండుకుంటాను, ఒక్కొక్కసారి పచ్చిశనగపప్పు వేసి అయితే వండుకుంటాను. కాకపోతే ఎందుకనో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇది మీ వీడియో చేస్తున్నానండి. ఇది ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించేసుకోవాలి చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని ఈ సాల్ట్ అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇంకొకసారి మనం మూత పెట్టి అయితే మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, ఈ చిక్కుడుకాయలు ఇలా వేగుతున్నప్పుడే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించేసుకుందాం. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఇది కూడా అంతా కలిసేలా కలిపేసుకుని ఇవన్నీ కలిసి బాగా మగ్గే వరకు ఒకసారి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేసేసేద్దాం. మనం వేసుకున్న చిక్కుడుకాయలు, పచ్చిశనగపప్పు అవన్నీ అయితే బాగా మగ్గిపోయాయండి. ఇంక ఇప్పుడు లాస్ట్లో మనం ఒక రెండు స్పూన్లు కారం వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఇలా కారం వేసేసుకున్న తర్వాత సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం.
సరిపోయిందండి కారం అయితే. ఇది ఇంకాసేపు ఈ ఉప్పు వే ఈ కారం వేసుకున్న తర్వాత మనం ఇదంతా బాగా మగ్గే వరకు, కారం పచ్చివాసన పోయే వరకు కాసేపు అలా వదిలేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్లీ ఇంకా మన కర్రీ అయితే అయిపోయింది, చిక్కుడుకాయ పచ్చిశనగపప్పు. ఇది ఇంకా బాగా ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. ఒకసారి వేసేసి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా ఫైనల్లీ ఈ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎందుకనో చాలామంది తినడానికి ఇష్టపడరు, తర్వాత చాలామంది ఉడకబెట్టి వండుతారు. నాకెందుకనో ఉడకబెట్టి వండితే అంత ఇష్టంగా ఉండదు. కూర ఇలా పొడి పొడిగా రాకుండా ముద్దలాగా వస్తుంది, అందుకే నేను ఇష్టపడను. మీరు కూడా ఒకసారి మీరు ఎలా వండుకుంటారో, ఇలా వండుకుంటే పర్లేదు, మీరు కనుక ఇంకే వేరే ఉడ ఉడకబెట్టుకుని వండుకునే స్టైల్లో అయితే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది నేను అనుకుంటున్నాను. అలాగే మీరు మన ఛానల్ ఫస్ట్గా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ రోజుకైతే ఇంక ఇంతే అండి వీడియో. ఉంటాను, బాయ్ బాయ్.